ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణు పర్యంతాం వందే గురు పరంపరాం. పరంపరా గురువులకు వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణ తత్వ కందార్థ ధరువులలో 169వ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, నామము రూపము నటన స్తోమము బయలందు లేదు చూడుము, నీవా నామము రూపము నటన స్తోమము ఎరుకందుగలదు చూడు మీ నిజము, బయలెరుకాల చూచి చూడకుము, వేమారు నేనెంత విన చెప్పినా గాని ఈ మార్గమే తప్ప ఇక లేదు రెండోది చూడు మీ నిజము, బయలెరుకాల చూచి చూడకుము అని చెప్తున్నాడు. పైకాందార్థములో చూపించ చూపరానిది చూచితివి, చూపించ చూపరానిది చూపించిది కదా, దానిని ఉండజుచితివి కదా నాయన. కాబట్టి నా పాప నాకు నా చిన్ని నాయన, నా పెన్ని దానమా, నా రత్నముల కొండ, ఇదే గురుబోధ నిన్నంటదు ఇతరమే బాధ అని చెప్పి శిష్యుణ్ణి పొగుడుతూ, ఎందుకంటే ఆ శిష్యుడు గురుమూర్తిని చూపించినటువంటి దాన్ని ఎప్పుడైతే ఉండజూసుకుంటున్నాడో తానే లేకపోతున్నాడు. అట్లా లేకపోయినప్పుడు మరి బోధ అనేటువంటిది లేదు. కాబట్టి శిష్యునికి ఏ సంకల్పంతోనైతే గురువు దగ్గరికి వచ్చినాడో ఆ సంకల్పము లేకపోయినప్పుడే మరి జననము లేదు, మరణము లేదు. కాబట్టి అలా లేకపోయే విధానమే ఈ గురుబోధ అని నారత్నముల కొండ అని చెప్పి శిష్యుణ్ణి ఎన్నో రకములుగా పొగిడి సామధాన భేద దండోపాయములుగా మరి తన అంతఃకరణకు అతక చేసినాడు పై కందార్థములో. ఇక్కడ ఏమంటున్నాడంటే, ఏ మార్గమైతే నీకు చూపించినానో దాన్ని నీవు సచ్చేంత వరకు ఉండేంత వరకు సర్వకాల సర్వావస్థల యందు కూడా దాన్ని మరవక చూడు అని చెప్పి ఇక్కడ ఈ కందార్థంలో మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి ఈ నామము రూపము నటన స్తోమము అనేటువంటివి మరి ఆ బయలుకు లేవు. ఎందుకు లేవు అంటే దానికి శరీరము లేదు కాబట్టి. శరీరం ఉంటే ఎరక ఉంటుంది కాబట్టి ఆ ఎరక ఉంటేనే నామము రూపము, శరీరం ఉంటేనే నామము, దానికి ఒక రూపము, దానికి ఒక పేరు, మరి అది ఒక పనులు చేస్తుంది కదా, క్రియలు చేస్తుంది కదా, నటన స్తోమలు అనేటువంటి ఎన్నో క్రియలు చేస్తుంది కాబట్టి ఈ శరీరము కలిగినటువంటిది నీ నాకు అంతా కూడా మనందరికీ కూడా శరీరం ఉంది కాబట్టి మనకు పేరు ఉన్నది, మనకు ఒక రూపము ఉన్నది, మనం పనులు చేసుకుంటున్నాము కదా, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నాము కదా, అలాంటి క్రియలు మనకు జరుగుతున్నవి. కాబట్టి చూడుము నీవానామము రూపము నటన స్తోమము ఎరుకందుగలదు చూడు మీ నిజము. ఈ ఎరక శరీరమునకే ఈ యొక్క నామము రూపము నటన అనేటువంటివి ఈ మూడు రకములైనటువంటి విధానము ఉన్నది. కాబట్టి ఆ బయలుకు శరీరము లేదు కాబట్టి నామము రూపము నటన అనేటువంటివి ఆ బయలుకు లేవు అని ఇక్కడ చూపెడుతున్నాడు. కాబట్టి బయలెరుకాల చూచి చూడకుము అని అంటున్నాడు. బయలెరుకల చూచి చూడకుము అంటే ఇక్కడ దేన్ని చూడమని చెప్తున్నాడు ఇక్కడ భాగవత కృష్ణ ప్రభువు అని అంటే, ఆ బయలునే చూడు, నేను ఏదైతే చూపించరానిది చూపించినానో అది సర్వకాల సర్వావస్థలయందు స్వతసిద్ధమై అది అచలమై అది సనాతనమైనటువంటిది. కాబట్టి నీవు అధునాతనమైనటువంటి వానివి కాబట్టి నాయన నీవు దాని అందు లేనే లేవు. కాబట్టి అలాంటి దానిని నీకు చూపించినాను కదా, దాన్ని చూచి ఆ జాడ ఏదైతే ఇప్పుడు ఆ మార్గములో నీవు ఆ మార్గమును చూచి ఈ ఎరక అనేటువంటి మార్గముని వదిలేసేయి, దీన్ని చూడకుము, ఎరకను చూడకుము. దేన్ని చూడమంటున్నాడు ఇక్కడ మరి అని అంటే ఆ బయలును చూడు, ఆ బయలును చూచి ఈ ఎరకయందు నీవు భ్రాంతి భ్రమలు ఉంచుకోకు, దీన్ని చూడకుము, ఈ మార్గము సరి అయిన మార్గము కాదు. ఎందుకు సరి అయిన మార్గము కాదు అంటే ఎరకాని చూస్తే ఏమవుతుంది అని అంటే, ఈ ఎరకని చూస్తే మళ్ళీ నీవు మళ్ళీ పుడతావు, మళ్ళీ సస్తావు, మళ్ళీ పుడతావు, మళ్ళీ సస్తావు. అంటే ఒకసారి పుట్టి ఒకసారి సస్తావా అంటే ఎన్నో జన్మల పుణ్య విశేషం అని చెప్పినాడు కదా. మరి ఎన్నో జన్మలు మళ్ళీ నీవు పుట్టవలసి వస్తుంది, సావవలసి వస్తుంది. ఈ మార్గము అనేటువంటిది ఎరక మార్గము. కాబట్టి ఎరక మార్గాన్ని చూడకుంటే నీకు జననము లేదు, మరణము లేదు. ఎందుకు అంటే ఆ పరిపూర్ణ పరభయలు అనేటువంటి దానికి శరీరము లేదు కాబట్టి దానికి జననము లేదు, మరణము లేదు. కాబట్టి ఈ మార్గము ఇది శరీర మార్గము. కాబట్టి ఆ మార్గము అశరీర మార్గము. కాబట్టి ఆ అశరీర మార్గములో ఉన్నటువంటి నీవు ఆ గురుపదిష్ట మార్గములో మరి దానినే ఆ విధానములోనే నడువు. కాబట్టి దాన్ని చూచి కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించు. ఈ పద్ధతి ఏదైతే ఉన్నదో ఇది పుట్టి సచ్చేటువంటి మార్గము. కాబట్టి ఈ ఎరక మార్గం అనేటువంటిది పుట్టి సచ్చే మార్గము. కాబట్టి ఎరక యందు జోలి విడువు, కాబట్టి ఎరకను చూడకు అని ఇక్కడ మనకు చెప్తున్నాడు భాగవత కృష్ణ ప్రభువు. కాబట్టి భయలెరు కాల చూచి చూడకుము, వేమారు నేనెంత వినా చెప్పినా గాని ఈ మార్గమే తప్ప ఇక లేదు రెండోది చూడు మీ నిజము. బయలెరు కాల చూచి చూడకుము, వేమారు నేనెంత వినజెప్పినా గాని నేను వినండి వినండి అని గురుబోధ ద్వారా మీకు ఏ భయలునైతే నేను మీకు చూపిస్తున్నానో చూడండి చూడండి అని చెప్తున్నాను కదా. మరి ఆ చూచేటువంటిది ఏ పరిపూర్ణ బోధ వలన చూచేటువంటి ఈ మార్గం అయితే ఉన్నదో ఈ మార్గము తప్ప ఎన్ని మరి ఏ మారు నేనెంత వినజెప్పినా కానీ 1000 మార్లు నేను చెప్పినా కానీ వినండి వినండి అని చెప్తున్నాను కదా. కాబట్టి ఈ మార్గంలో మీరు చూసినట్లయితే ఏ భయలునైతే మీరు చూస్తున్నారో ఆ చూసినట్లయితే ఈ రెండవ మార్గం అనేటువంటిది లేనే లేదు. కాబట్టి నేను ఎంత చెప్పినా ఈ మార్గమే తప్ప ఇంకా రెండో మార్గం అనేటువంటిది లేదు. కాబట్టి రెండో మార్గం అనేటువంటిదే ఎరక మార్గము. ఎరక మార్గాన్ని మీరు చూసినట్లయితే మళ్ళీ పుడతారు సస్తారు. కాబట్టి పుట్టి సచ్చే తిప్పలనేటువంటిది ఘోర సంసారం అనేటువంటి దాని నుండి మీరు బయటపడాలంటే నేను చూపించ చూపరాని దానిని నా గురుముఖత చూసినటువంటిది ఏ పరిపూర్ణ పరభయలైతే ఉన్నదో దానిని చూపిస్తున్నాను కదా నాయన. ఆ గురుపదిష్ట మార్గములో జీవన విధానాన్ని గడుపుమని చెప్పి ఈ మార్గములో నీవు ఈ మార్గాన్ని రెండోదైనటువంటి ఎరక మార్గాన్ని చూడకుమని పరిపూర్ణ పరభయునే చూడమని ఈ కందార్థము ద్వారా మనకు తెలియజేస్తున్నాడు కృష్ణ ప్రభు అని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బోలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గురార్పణం.